CLUETODAY news కి స్వాగతం. వరద బాధితులకు, ముంపు గ్రామాల ప్రజలకు ఏ ఆపద వచ్చినా మేమున్నామంటూ భరోసా కల్పిస్తూ గత 10 రోజులుగా తిరుగుతున్న మంత్రి ఉత్తమ్ కుమార్, ఎమ్మెల్యే పద్మావతి రెడ్డిపై మాజీ ఎమ్మెల్యే బొల్లం చేసిన ఆరోపణలను కాంగ్రెస్ నాయకులు తీవ్రంగా ఖండించారు. సోమవారం పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. మోతేలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రితో సమావేశం ఏర్పాటు చేసి వరదలో మృతి చెందిన వారికి 5 లక్షల రూపాయల చొప్పున ప్రభుత్వం నుంచి పరిహారం అందించిన ఉత్తమ్ పద్మావతి రెడ్డిని విమర్శించడం అర్ధరహితమన్నారు. అధికారులు ఇప్పటికే ఇల్లు కూలిపోయినా, పొలాలు మునిగినా వారికి పరిహారం అందించేందుకు క్షేత్రస్థాయిలో పనిచేస్తున్నారని, గ్రామాల్లో వరద బాధితులకు నిత్యావసరాలు అందించిన మాట వాస్తవం కాదా అన్నారు. మీ హయాంలో ప్రజాప్రతినిధులకు పదవులు ఇచ్చి ఉత్సవ విగ్రహాలుగా మార్చి అవమానించింది నిజం కాదా అన్నారు. ఈ సమావేశంలో PCC delegate Chintakuntla Lakshminarayana Reddy, municipal chairman Samineni Pramila, పట్టణ అధ్యక్షుడు వంగవీటి రామారావు, వైస్ చైర్మన్ కందుల కోటేశ్వరరావు, కౌన్సిలర్లు గంధం యాదగిరి, వంటి పులి శ్రీను, వెంకట్, ఖాదిర్ పాషా, చందు నాగేశ్వరరావు పాల్గొన్నారు.
నమస్కారం. మల్లయ్య గారు మాట్లాడింది తీవ్రంగా ఖండిస్తూ, మల్లయ్య గారు 5 సంవత్సరాల కాలంలో మున్సిపాలిటీ నిధులు ఒక్క రూపాయి కూడా ఒక వార్డుకి ఇచ్చిన పాపాన పోలేదు. మున్సిపాలిటీ క్లీన్ చేయట్లేదు, మున్సిపాలిటీ సిబ్బంది బాగలేదు అని చెప్తున్నారు. ఇప్పుడు అప్పుడు చేసినప్పుడు ఏమైనా చేసిరా? ఒక రూపాయిని ఖర్చు పెట్టిరా? ఆయన సొంత నిధుల నుంచి చేసింది లేదు. మున్సిపాలిటీ నిధులు ఖర్చు పెట్టి మున్సిపాలిటీ నిధులతోనే మున్సిపాలిటీలలో రోడ్ల తిరిగి శంకుస్థాపన చేసినా కానీ కనీసం ఒక్క రూపాయి కూడా మున్సిపాలిటీ వార్డుకి లేదు అతను సొంత నిధులు. ఇప్పుడు వచ్చి నేను చేసిన అభివృద్ధి నేను చేసిన అంటాడు. ఇప్పుడు ఇదే అది అనుకోకుండా వచ్చిన వర్షానికి ఇదేదో రాజకీయం చేసి నేను వారి ప్రజలతో సంబంధాలుగా ఉండాలని ప్రజల కోసం వచ్చి ఇప్పుడు ఏదో షో చేసి మాటలు చెప్పే వ్యక్తులు కాదు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఉత్తమ్ పద్మావతి గారు. క్షేత్రస్థాయిలో పరిశీలించి పనులు ఏ విధంగా పనులు కావాలనే అధికారులను పురమాయించి పనులు చేయించే విధంగా పనిచేస్తారని ఈ మీ పత్రికా విలేకరుల సమక్షంలో తెలియజేస్తున్నారు.
5 సంవత్సరాలు ఆయన చేసిన అభివృద్ధి, 8 నెలలే మేము చేసిన అభివృద్ధి, ఈ రెండింటి మీద చర్చిద్దాం. మా దాంట్లో 8 నెలలు చేసిన అభివృద్ధిలో 50% ఉన్నా సరే మేము ముక్కు నెలలు రాసుకుంటాం. మేము 8 నెలలు చేసిన నిధులు తీసుకొచ్చిన నిధులు ఆయన సగం నిధులు తీసుకొచ్చినా మేము నేలకు ముక్కు రాస్తాం. బొల్లా మల్లయ్య యాదవ్ గారు, ఉత్తమ్ కుమార్ గారు, ఉత్తమ్ పద్మావతి మీద చేసినటువంటి ఆరోపణలు అర్ధరహితమైనవి. వరదలు సంభవించిన వెంటనే ఉత్తమ్ కుమార్ గారు, ఉత్తమ్ పద్మావతి గారు ఢిల్లీ నుంచి హుటాహుటిన వచ్చి అన్ని ప్రదేశాల్లో పర్యటించడం జరిగింది. అదేవిధంగా సంబంధించిన అధికారులందరినీ కూడా 2 నియోజకవర్గాలు తిప్పి వెంటనే సహాయక చర్యలు చేపట్టిన సంగతి మాతో పాటు విలేకరులకు మీకు కూడా తెలుసు. మరి సీఎండీ గారు రావడం జరిగింది. అదేవిధంగా చీఫ్ ఇంజనీర్లు, అనేక మంది కలెక్టర్ ప్రతినిత్యము మరి ఇక్కడ కోదాడ నియోజకవర్గం తిరిగిన సంగతి మీ అందరికీ తెలుసు. అదేవిధంగా వరదలు వచ్చిన తెల్లారే మరి రేవంత్ రెడ్డి గారు కోదాడ కాన్స్టిట్యూన్సీ మోతే మండలం శివారులో రివ్యూ ఏర్పాటు చేసి చనిపోయిన వాళ్ళకి వెంటనే ఎక్స్గ్రేషియో 5 లక్షల రూపాయలు ప్రకటించడం జరిగింది. పాక్షికంగా ఇల్లు దెబ్బతిన్న వాళ్ళకి 5,000 రూపాయలు, అదేవిధంగా పొలాలు పోయిన వాళ్ళకి 10,000 రూపాయలు అని చెప్పని మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సమక్షంలో ఆ రోజు రేవంత్ రెడ్డి గారు ప్రకటించిన సంగతి మీకు తెలియదని చెప్పని మేము మల్లయ్య గారు అడుగుతున్నాం.
చనిపోయిన మరణించిన వారికి 5 లక్షల రూపాయలు చెక్కులు ఇచ్చిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. ఒక ప్రజాప్రతినిధిగా తను పనిచేయటమే కాకుండా ప్రభుత్వ అధికారులతో పనిచేసి తన సమర్థతను నిరూపించుకున్న ఉత్తమ్ కుమార్ గారు ఉత్తమ్ పద్మావతిని ఈ విధంగా విమర్శించడం అర్ధరహితం అని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా మీరు భవిష్యత్తులో కూడా ఇటువంటి అర్ధరహిత ఆరోపణలు చేయకుండా, మరి మీరు మేము కరోనా ఏం చేసామంటున్నారు, చేశామని చెప్తున్నారు. మరి కరోనాలో ఏం జరిగిందనేది అందరికీ తెలిసిన విషయం. కోదాడ నియోజకవర్గంలో ఆ కరోనా పేరు మీద ఏం జరిగిందనే విషయం మీ అందరికీ తెలిసిన విషయం. ఇటువంటి అర్ధరహితమైన ఆరోపణలు మానుకొని మరి ఇటువంటి వరద సహాయం జరిగినప్పుడు ప్రతిపక్షంగా మీ వంతు కర్తవ్యాన్ని మీరు నిర్వర్తించాలని చెప్పి కోరుకుంటున్నాము. లేని యెడల ఖమ్మంలో జరిగినట్టు ఇక్కడ కూడా జరుగుతుందని చెప్పి మీ ద్వారా హెచ్చరిస్తున్నాం.
నిన్న మాజీ శాసనసభ్యుడు మల్లయ్య యాదవ్ గారు చేసిన ఆరోపణలన్నీ మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ వరద బాధితులు కానీ, వరద ముంపైన గ్రామాల్లో కానీ గత 10 రోజులుగా మేడం గారు ఇక్కడే ఉండి ప్రతి గ్రామాన్ని సందర్శించి ప్రతి వారికి ధైర్యాన్ని ఇస్తూ మరి తిరుగుతున్న మాట వాస్తవం ఈ రోజున. అట్లాగే వరదలు వచ్చిందో ఒకసారి మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వచ్చి ఇవన్నీ చూసి వెళ్ళడం జరిగింది. ఈ రోజున ఈ ముంపు గ్రామాల ప్రజలకు ఏ విధమైన ఆపద వచ్చినా మేము ఉన్నామని భరోసాగా తిరుగుతున్న మేడం పద్మావతి గారిని ఈ రోజున మల్లయ్య యాదవ్ గారు ఆ మాట మాట్లాడడం సమంజసం కాదని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ రోజున ఇళ్ళు కోల్పోయిన వాళ్ళకి కానీ, పొలాలు మేట పెట్టిన వాళ్ళకి కానీ, గ్రామాల్లో నిత్యావసర వస్తువులు అందజేయడంలో కానీ, వాళ్ళకి దుస్తులు అందజేయడంలో కానీ, ప్రతి ఇంటికి వాళ్ళు మీరు వెళ్ళి విలేకరులు మీరు అడగండి, ప్రతి ఇంటికి మేము అందించిన సరుకులు కానీ, చీరలు కానీ, దోతలు అన్నీ అందిన మాట వాస్తవం కాదు, ఒకసారి తెలుసుకోమనండి. ప్రజలు ఇచ్చిన తీర్పుని గ్రహింపక మామూలుగా తీర్పు వాళ్ళ ప్రజలు, కోదాడ నియోజకవర్గ ప్రజలు ఒక 70,000 ఓట్లతోని ఇక నువ్వు రాజకీయాల్లో పనికిరావని చెప్పిన తీరుని మర్చిపోయి ఈ రోజున మళ్ళా మాట్లాడుతున్నాడు మల్లయ్య. ఇది పద్ధతి కాదు. అతను గ్రామాల్లో తిరగడం లేదు, ప్రతిపక్షంగా ఎక్కడే తిరిగే పరిస్థితి లేదు ఆయనకి. ఇంట్లో నుంచి బయటికి వెళ్లకుండా ఇంట్లో కూర్చొని మరి ఈ అవాకొచ్చేవాళ్ళు పెట్టడం సమంజసం కాదని చెప్తా ఉన్నాం. నారాయణపురం చెరువు కానీ, ఎక్కడ ఏ చెరువులో గండ్లు పడ్డా కానీ వారం రోజులు యుద్ధ ప్రాతిపదికన బోడ్చమని చెప్పి ఉత్తమ్ కుమార్ ఆదేశాలు ఇచ్చింది. మరి ఆయనకు తెలవదేమో, ఆయన ఇంట్లో కూర్చొని మాట్లాడుతున్నాడు. ఈ రోజున ఆయన చేసిన వాగ్దానాలు ఒకటి 5 సంవత్సరాల్లో నెరవేర్చకుండా ఆయన హయాంలో 30 పడకల ఆసుపత్రి 15 పడకల ఆసుపత్రికి వచ్చింది ఆయన చేసిన నిర్వాహకం వల్ల. ఈ రోజున 100 పడకల ఆసుపత్రి శంకుస్థాపన చేసినాం, ఒక 10 రోజుల పని కూడా మొదలు పెట్టబోతా ఉన్నాం. ఈ రోజున ఎక్కడైనా సరే గంత డ్యామేజ్ జరిగిన నిమిషంలో పని చేయించడానికి సిద్ధంగా ఇవాళ మంత్రి గారు కానీ మేడం గారు ఉన్నారు. ఈ సందర్భంగా ఆయన ప్రకటనని ఉపసంహరించుకోవాలని కోరుతున్నాం.
నమస్కారం అండి.
మన మాజీ ఎమ్మెల్యే మల్ల యాదవ్ గారు చేసిన ఆరోపణలు ఎంత వాస్తవాలు ఉన్నాయి ప్రజలందరూ తెలుసుకున్నారు. మీరు మాట్లాడే ప్రతి మాట అందరికీ తెలుసు. ఈరోజు నియోజకవర్గ స్థాయిలో మన మంత్రి గారు కానివ్వండి, పద్మావతి గారు కానివ్వండి, వెంటనే వచ్చి రంగంలో దిగి అందరినీ ఆదుకోవడానికి సిద్ధపడ్డారు. కౌన్సిలర్లందరికీ, మాకు టౌన్లో ఉన్న కౌన్సిలర్లందరికీ ఆదేశాలు పంపారు. మీలాగా పదవులు ఇచ్చి అన్నీ నేను చూసుకుంటా అన్నట్టు కాదు, ఎవరి పదవి ఎవరి డ్యూటీ వాళ్ళు చేయమని మాకు అధికారాలు అప్పచెప్పారు. మా డ్యూటీ మేము అందరం చేస్తున్నాం నిద్రాహారాలు మాని. అదేవిధంగా గతంలో మీకు నియోజకవర్గ ప్రజలు మీరు చేసిన కృషి అయితే మరి ఇవాళ ఇలాంటి పరిస్థితి మీకు ఎందుకు ఎదురైందో మీరు ఆలోచించుకోవాలి. నియోజకవర్గ ప్రజలందరూ వాళ్ళు తమ బిడ్డలుగానే భావించారు. ఇప్పటికీ ప్రస్తుతానికి మీరు నిత్యావసర సరుకులు కానీ బట్టలు కానీ విషయంలో విమర్శిస్తున్నారు. మీరు చేసిన పని ఏందో మాకు కూడా తెలియజేయగలరు. కరోనా టైంలో మీరు సొంతంగా మీ జేబులోంచి పైస తీసినట్టు మాకు నిరూపించండి. మీరు అందరినీ బెదిరించి అప్పుడున్న కౌన్సిలర్లు కానివ్వండి, అప్పుడున్న వ్యాపారస్తులు కానీ బెదిరించి ఇచ్చారు, మీ జేబులోంచి ఇవ్వలేదు కదా. ఇవాళ మా ఎమ్మెల్యే గారు మమ్మల్ని అందరినీ తిరిగి అన్ని వసూలు చేసి మేమంతా నిష్పక్షపాతంగా ప్రస్తుతానికి అక్కడ నిలువ నీడలేని తడి బట్టలతో ఉన్న వాళ్ళకి ఏదో ఒక రకంగా మనం ఆదుకోవాలి. ముందు వాళ్ళ బట్టలకి ప్రస్తుతానికి పాత బట్టలు కానీ కొంచెం మంచి బట్టలు కానీ వసూలు చేయండి. తర్వాత వాళ్ళకి మళ్ళీ నిత్యావసర సెకండ్ దఫా కూడా ఉంది మేము పంచేది. ఆ సెకండ్ దఫాలో కొత్త కొత్త బట్టలు నిత్యావసర సరుకులు కూడా మనం పంచుదాం. ఇప్పుడు మనకు ఒక కొత్త బట్టలు తీసుకొచ్చి తుడుచుకున్న ఆ టవలకి కూడా మనకు తడిపోదు. ముందు ప్రస్తుతానికి నిల్వ నీడలేదు, వాళ్ళ ఒంటి మీద బట్టలు కూడా తడిచి ఆగమాగంగా ఉన్నారు. నేను కోరుకునేది అయితే ముందు వాళ్ళకి ప్రస్తుతానికి ఒకటి పంపించండి, తర్వాత కొత్త బట్టలు పంచుదామని ఆదేశాలు మాకు జారీ చేశారు. అదేవిధంగా మేము ప్రతి వార్డులో మా కౌన్సిలర్లు కానీ వార్డు ఆఫీసర్లు కానీ అందరం తిరిగి మేము రాసుకుంటున్నాము. మా వార్డు ఆఫీసర్లు కూడా ప్రతిదీ రాసుకుంటున్నారు. ఇలా అధికారులు కూడా నిద్ర ఆగారాలు మాని వాళ్ళ ప్రతి వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు. కలెక్టర్ గారు కూడా తెల్లారి పొద్దున్న 5:30కే మనకి ఇక్కడికి వచ్చారు. వరద ముంపు వాళ్ళందరినీ చూశారు, పరామర్శించారు. అందరు ఆఫీసర్లందరికీ పిలిపించారు, వార్డు రివ్యూ పెట్టించారు. మేడం గారు వార్డు రివ్యూ పెట్టించి ఏ వార్డులో ఎంత నష్టం జరిగింది, ఏ ఊర్లో ఎంత నష్టం జరిగింది అన్ని రివ్యూలు వాళ్ళు రాసుకుంటున్నారు. ప్రతిదీ అన్ని ప్రతి ఇంటికి చేరతాయి. మీరు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి మేము ఏదో ఒకటి అనాలా, మీకు పని ఏం లేదనుకుంటా. నాకు తెలిసి అయితే ఖాళీగా ఉన్నారు మీరు. ఈ ఖాళీ టైంలో ఏదో ఒకటి విమర్శించాలి, ఎందుకంటే మీకు కూడా టైం పాస్ కావాలి కదా. టైం పాస్ కావాలంటే మమ్మల్ని విమర్శించాలి, ఇక ఏదో ఒకటి విమర్శించాలని అనుకుంటున్నారు. కాకపోతే ఇంకా మీరు విలువ తగ్గించుకుంటున్నారు, మీ విలువను ఇంకా ఇంకా దిగజార్చుకుంటున్నారు. గతంలో 58,000 60,000 ఓడిపోయారు. ఈసారి కనీసం 10,000 మెజార్టీ, 10,000 కూడా మీకు అసలు ఓట్లు వస్తాయి రావో తెలీదు. కొంచెం మీరు మాట్లాడేటప్పుడు మీ వంతు సహాయం, మీరు ప్రతిపక్షం కాబట్టి మీరు రండి జనాల్లో కొంచెం మీ వంతు సాయంగా ఇంటికి వెయ్యిస్తారా రెండు మీరు ఇచ్చుకోండి, కాదని అంటలేదు. అట్లా సహాయం చేయండి. కానీ రాష్ట్ర ప్రభుత్వాల మీద మీరు విమర్శించడం ఇది సరైన పద్ధతి కాదండి.
ఇప్పటికైనా మారి జనాల్లో మీ వంతు సహాయ సహకారంగా మా గవర్నమెంట్ చేస్తుంది. మీ గవర్నమెంట్ చేయటం వల్ల ఇవాళ మేము ఎంత ఇబ్బంది పడుతున్నాం. గతంలో ఉన్న తెలంగాణ గవర్నమెంట్ చేసిన అప్పులకి ఇప్పుడు మేము ఇప్పటికీ కోరుకోలేకపోతున్నాం. మా గవర్నమెంట్ అప్పటికి చిన్న చిన్నగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి సమకూర్చుకుంటూ వస్తుంది. అది ఆలోచించుకొని మాట్లాడండి. కొంచెం మీరు మాట్లాడే విధానం మార్చుకుంటే చాలా మంచిది సార్. చేతనైతే మీరు కొత్త బట్టలు మీరు పంచండి అని ఉంటే మీ దగ్గర మేము చేసేది మేము చేస్తాం, మా టైం వస్తుంది, మేము చేస్తూనే ఉన్నాము. మీ జేబులను తీసేయండి, అది ఆన్లైన్ బెదిరించి తీసుకురాబాకండి. మాకు ఆ బెదిరింపులు తెప్పించే అలవాట్లేదు. చేతనైతే మా జేబులోంచి మేము పెడతాము, లేకపోతే అంటే సహాయ సహకారాలు చేస్తాము, గవర్నమెంట్ నుంచి తెప్పిస్తాము. మీరు కొంచెం ఆచి తూచి మాట్లాడితే మంచిదని హెచ్చరిస్తున్నామండి మేము. వాళ్ళు ముందు డ్యూటీ చేయమని చెప్తున్నారు. గతంలో ఎమ్మెల్యే మరి మొత్తం నేనే చేస్తా అనేవాడు, అంటే అన్ని పనులు నేనే, మరి మీరు ఎవరు వద్దు, మీకు పదవి అలంకారప్రాయంగా మమ్మల్ని ఆడ కూర్చోబెట్టేవాడు. ఇప్పుడు ఎమ్మెల్యే గారు మా అందరికి ఒప్పచెప్పింది, మీరు వెళ్ళండి, వార్డులోకి వెళ్ళండి, ఎంపీపీ చేసే పని ఎంపీపీ చేయండి, జడ్పీటీ చేసే పని జడ్పీటీసీ చేయండి, సర్పంచ్ చేసే పని సర్పంచ్ చేయండి, మున్సిపల్ చైర్మన్ చేసే చైర్మన్, కౌన్సిల్ చేసే ఎవరి పదవులు వాళ్ళకి ఒప్పచెప్పింది, మీరు చేయండి మీ డ్యూటీ. పైన ఏదైనా నేను నిధులు కావాలన్నా ఏదైనా ఆఫీసులతో మాట్లాడాలన్నా నేను తీసుకొస్తా, నేను చేస్తా అంటున్నారు. ఇప్పుడు అదే భాగంలోగా మనం 3-4 రోజులు తిరిగింది, రివ్యూలు పెట్టింది ఆఫీసులతోటి, వీళ్ళందరూ నివేదికలు తీసుకొని పోయి పైన గవర్నమెంట్ ద్వారా మాట్లాడి చేసేట అయిపోయింది. అంటే ఇక్కడ ఉంటే రావు కదా, ఎమ్మెల్యే గారు ఇక్కడ ఉండి పైనుంచి కూడా మాట్లాడుకోవాలి కదా, అంటే ఇంక పోకుండా ఏడే కూర్చుంటారా? ఎవరి పదవుల్లో అనుభవిస్తే ఇక మనకి ఎంత ఇబ్బందే ఉంటుంది. మీరు చేసినట్టు చేయాలంటే మా పద్మావతి గారు, ఉత్తమ్ గారు అలా కాదు, కాకపోతే మీకు తెలియట్లేదు ఎట్లా చేయాలి పరిపాలన, మీరు చూసుకొని నేర్చుకోండి. ఇప్పుడు ఎట్లా చేయాలంటే మీరు నేర్చుకోండి. ఇప్పటికైనా మీరు మా సవరించుకుంటారని అనుకుంటున్నాను.